వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఎందెందు వెతికినా సనాతన భారతదేశంలో అందందు కలదు సనాతన హైందవ ధర్మం అని మరొక్కసారి నిరూపితమైంది. పశ్చిమ బెంగాల్ ఇది బంగ్లాదేశ్ అక్రమార్కులకు, ఇస్లామిస్ట్ జిహాదీలకు పెద్ద అడ్డా అని చెప్పొచ్చు. ఇక్కడ హిందువులు అంటే థర్డ్ క్లాస్ లాగా చూస్తారు. అసలు పశ్చిమ బెంగాల్ భారతదేశంలోనే ఉందా అనే భావన కూడా ఒక్కొక్కసారి జరుగుతుంది. మేయర్ లాంటి వాళ్ళు షరియా చట్టాలను అమలు చేసుకుంటామని చెప్తారు. ఇక్కడ ఒక రామాలయం ఊరేగింపు జరగాలన్నా, అమ్మవారి ఊరేగింపు జరగాలన్నా భయపడుతూ ఉండాల్సి ఉంటుంది. అలాంటిది పశ్చిమ బెంగాల్ రాష్ట్రం దక్షిణ దినాజ్పూర్ జిల్లాలో ఒక చెరువు కోసం తవ్వకం జరుగుతున్న సమయంలో అద్భుతం జరిగింది. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, నాలుగు ముఖాలు గల ఒక భైరవ విగ్రహం బయటపడింది. ఈ విగ్రహం సుమారు క్రీస్తు శకం 8వ శతాబ్దం నుంచి 12వ శతాబ్దం పాలవంశం కాలానికి చెందినదిగా చెప్పబడుతుంది. నేటి బీహార్, బెంగాల్, ఒడిస్సా ప్రాంతాలు ఆ కాలంలో ఈ పాలవంశ రాజుల పాలనలో ఉండేవి. ఈ రాజులు శైవ, శాక్త, బౌద్ధ కళలకు గొప్ప ప్రోత్సాహం ఇచ్చేవారని, రాతితో చేసిన సున్నితమైన శిల్పకళ వారి పాలనలో వెలుగొందింది అని చారిత్రక పరిశోధనలకు కథనం. ఆ కాలంలో భైరవ, తార, మహాకాల వంటి దేవతల విగ్రహాలు విస్తృతంగా తయారు చేయబడ్డాయి. తాజాగా బయటపడ్డ నాలుగు ముఖాల భైరవ రూపం చాలా విశిష్టమైంది. ఇది నాలుగు దిక్కులను సూచించే chaturmukha bhairava స్వరూపం. ఇది తంత్ర, శైవ సాంప్రదాయాల్లో చాలా ప్రాముఖ్యమైన రూపం. ఈ విగ్రహం బయటపడ్డ వార్త వెలుగులోకి రాగానే అటు ప్రభుత్వ అధికారులు, ఇటు పురావస్తు శాఖ అధికారులు ఇది చారిత్రక వారసత్వం, అందువల్ల దీన్ని ప్రభుత్వ పరిరక్షణలో తీసుకోవాలని భావించారు. కానీ గ్రామస్తులు అధికారుల వాదనకు తీవ్రంగా వ్యతిరేకించారు. ఇప్పటికే అక్కడ ఒక తాత్కాలిక గుడి నిర్మించి విగ్రహానికి పూజలు చేయడం ప్రారంభించారు. శాశ్వత ఆలయం నిర్మించాలని గ్రామస్తులు నిర్ణయం తీసుకున్నారు. మాకు దొరికిన దేవుడు మాకే చెందాలి, ఇది కేవలం పురావస్తు వస్తువు కాదు, ఇది మా ఆరాధ్య దైవం అని గ్రామస్తులు చెబుతున్నారు. ప్రభుత్వం ఏం నిర్ణయిస్తుందో చూడాలి. కానీ సనాతన హైందవ ధర్మం జయ హో అని మరొక్కసారి నిరూపించింది. గ్రామస్తుల్లో మొదలైన హైందవ చైతన్యం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నిజంగా కూడా దేవతా విగ్రహాలు అనేవి పురావస్తు వస్తువులు కాదు, అది ఒక నమ్మకం, అది ఒక ఆరాధ్యం. దాన్ని కూడా పురావస్తు కింద తీసుకెళ్తామంటే ఎట్టా సార్? పూజించుకునే అవకాశం ఇయ్యరా? అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతగా నిలవండి. మీరు చేసే ఆర్థిక సహాయం ఈ ఛానల్ ఇంకా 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 ముందుకెళ్ళడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.